మే నెల వచ్చేసింది. మే నెల వచ్చేసిందంటే చాలా వరకు ఈ నెలలో చాలా హడావుడి ఉంటుంది అని అనుకున్నారు. ప్రధానంగా సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి ఒక 2 హామీలు మే నెలలో అమలు చేసేస్తామని చెప్పుకొచ్చారు. ఒకటి అన్నదాత సుఖీభవ ఒకటిని, అలాగే తల్లికి వందనం ఈ కార్యక్రమం. 15 రోజులు అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్న టైంకి 15 రోజులు అయితే కంప్లీట్ అయిపోతుంది. అయితే ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ గనక ఇప్పుడు చెయ్యాలి అంటే కేంద్రం ఇచ్చే పథకాలతో కలిపి ఇస్తాను అనుకుంటే ఈ పాటికి కౌలు రైతులకు కూడా ఇస్తానన్నారు కదా, దానికి సంబంధించి వాళ్ళకి ఆ కౌలు రైతు కార్డుల ప్రక్రియ జారీ అనేది ఈ పాటికే మొదలు కావాలి. కానీ అది ఇంకా మొదలు కాలేదు. అలాగే తల్లికి వందనంకి సంబంధించి ఎప్పుడు ఇస్తారా ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. దానికి తోడు తాజాగా నిన్న మంత్రి గారు అనగాని సత్యప్రసాద్ ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు, వచ్చే నెలలో ఇస్తాము ఈ 2 పథకాలు అనేది ఆయన సున్నితంగా చెప్పుకొచ్చారట. అలాగే మరోవైపు రాష్ట్ర ఆదాయాన్ని పెంచే పనిలో ఉండండి అంటూ అధికారులు కీలక ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇందులో కూడా ప్రధానంగా IT అలాగే ఎలక్ట్రానిక్స్ సేవల రంగానికి సంబంధించి అంటే ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు ఇప్పుడు అన్వేషించే కార్యక్రమం మొదలైందా? ఆదాయం పెంచుకున్న తర్వాతే సంక్షేమ పథకాలు అమలు చేసే ఆలోచన ఉన్న రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందా? ఇది ఒక భారంగా మారుతుందా? అందుకే వాయిదాల మీద వాయిదాలు. ఇంకా వచ్చే నెల అంటే దాదాపుగా ఏడాది పూర్తి అయిపోద్ది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఏం జరగబోతోంది ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు ఆల్రెడీ ముందే ఉన్నాయి. ఎన్నికలకు ముందు సంపద ఎలా సృష్టించాలో నాకు తెలుసు అన్న బాబు గారు ఇప్పుడు అధికారుల మీద ఆ బాధ్యతలు పెట్టడం కొన్ని కీలక శాఖల నుంచి, అంటే మద్యం పాలసీ, మద్యం నుంచి అయితే ఆదాయం బ్రహ్మాండంగా ఉంది గత పరిపాలనతో, గత ఏడాదితో పోలిస్తే అనేది ఒక లెక్క చెప్పారు. దానికి తోడు వీటిలో కూడా IT, electronics, సేవల రంగాలకు సంబంధించి ఇవి అద్భుతం, దీని నుంచి ఆదాయాన్ని ఎంతైనా మనం రాబట్టచ్చు, ఆ దిశగా నిర్ణయాలు తీసుకోండి అని చెప్పడం ఎలా చూడాలి?
యాక్చువల్గా ఆదాయ వనరులు పెంచేటటువంటి పనిలో సక్సెస్ అయ్యారు. కాకపోతే అది పార్టీ కార్యకర్తల దగ్గరికి వెళ్ళిపోయింది ఆదాయం.
అవునా?
రెండు ప్రధాన ఆదాయ వనరులు, మూడు ప్రధాన ఆదాయ వనరులు ఉంటాయి ఏ రాష్ట్రానికైనా సరే: మద్యము, ఇసుక, మైనింగ్.
ఓకే. అవును.
ఈ మూడిటి మీద వచ్చే డబ్బుల్లో రెగ్యులర్గా వచ్చే డబ్బుల్లో పావు వంతో అరవంతో వస్తున్నాయి మన దగ్గర.
అవును.
మిగతాదంతా ఎవరికి? ప్రభుత్వానికి. డబ్బులు అయితే నడుస్తున్నది రొటేషన్. కానీ ఇది ఎవరికి వెళ్తున్నది? ఆ కాంట్రాక్టరా, ఆ వ్యాపారస్తుడా, ఆ డీలరా, వాళ్ళ దగ్గరికి పోతున్నాయి. అంతే కదా. ఇది వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకి, ప్రభుత్వానికి రావాల్సిన అర్జన ప్రైవేటు వ్యక్తి చేతికి వెళ్తున్నప్పుడు దాన్ని సక్రమార్జన అనాలా లేకపోతే అక్రమార్జన అనాలా?
అంటే దాన్ని సక్రమార్జన అనొచ్చా?
వాళ్ళకి అక్రమార్జన, మనకి అంటే చట్ట ప్రకారం దాన్ని సక్రమార్జనే. ఎందుకు? మద్యం షాప్ పెట్టుకున్నాడు, అది నడిపాడు కాబట్టి సక్రమార్జనే.
అంతే.
అదే ప్రభుత్వం గనక వాడుకుంటే ప్రభుత్వానికి సంపద అవుతుంది, సంపద సృష్టి అవుతుంది.
అవును. హ్మ్.
ఇది పెద్ద కీలకమైనటువంటి పాయింట్, మిస్ అవుతున్నటువంటి లాజిక్.
అవును. అవును. అవును.
రెండవది, ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు?
హ్మ్.
వీళ్ళకి మొన్న వ్యాపారులు భారీగా మద్దతు ఇచ్చారు.
హ్మ్.
ఇది గ్రహించాల్సిన అంశం. ఎందుకు అంటే ప్రభుత్వం సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి నవరత్నాల కారణంగా బాగా సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి పేదలు ఒక ధైర్యం వచ్చింది, వాళ్ళకి ఆత్మవిశ్వాసం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వాళ్ళలో తిరుగుబాటు ధోరణి పెంచింది చాలా చోట్ల. అంటే ఒక షాప్లో పనిచేసేవాళ్ళు, ఒక రెస్టారెంట్లో పనిచేసేవాళ్ళు, ఒక రోడ్డు పక్కన బండి దగ్గర పనిచేసేవాళ్ళు, వీళ్ళందరిలో ఇది ఉంటే ఎంత లేకపోతే ఎంత, ఇది మనకు అదనపు సోర్స్ అనే ఫీల్ అవ్వడం ప్రారంభించారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు?
అవును.
ఫిక్స్డ్ ఇన్కమ్ చేతికి వచ్చినప్పుడు సహజంగా పబ్లిక్లో ఉండేటటువంటి అంశం.
అవును.
ఇప్పుడు నేనే అనుకుంటా, యాక్చువల్గా ఒకప్పుడు ప్రాణాలకు తెగించి పనిచేసాం.
అంతే. అవును. హ్మ్.
ఎందుకు? నెల జీతం మాత్రమే ఆధారమైనప్పుడు.
హ్మ్.
ఒక ఇల్లు కొనుక్కున్నాక చాలా వరకు తగ్గించేశా.
అవును.
ఎందుకని?
హ్మ్.
ఇక నా ఓ 10,000 సంపాదించుకుంటే చాలదా, బతకలేమా అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
అంతకుముందు ఏమీ లేనప్పుడు ఎట్లాగరా అనేటటువంటి స్టేజ్ నుంచి అట్లాంటిది. అంటే అప్పటి నుంచి వర్క్లో ఉన్నటువంటి ఆ ప్రెషర్డ్ అట్మాస్ఫియర్ తగ్గించుకున్నా.
హ్మ్.
ఇట్లాగే ఎవడైనా ఆలోచిస్తాడు. అంటే పేదవాడు శ్రమని నమ్ముకున్నటువంటి వాడు ఎవడైనా సరే రిస్క్ ఎంతవరకు తీసుకుంటాడు? ఆ ఇది ఉన్నంత వరకు.
హ్మ్.
ఎప్పుడైతే సెక్యూరిటీ వచ్చిందో రిస్క్ తగ్గించుకుంటాడు.
హ్మ్.
అది బిగిన్ అయ్యేటప్పటికి బార్గెనింగ్ కెపాసిటీ పెరిగింది.
హ్మ్.
బార్గెనింగ్ కెపాసిటీ, నాకు ఎంత ఇస్తేనే చేస్తా అన్నటువంటి.
హ్మ్.
ఈ బార్గెనింగ్ కెపాసిటీ పెరిగేటప్పటికి షాపుల వాళ్ళకి, ఈ వ్యాపారస్తులకు విపరీతమైన కోపం వచ్చింది. ఎందుకని? వాళ్ళు ఏమని కోరుకుంటారు? తమ దగ్గర పనిచేసే సిబ్బంది చెప్పు చేతల్లో ఉండాలని కోరుకుంటారు.
హ్మ్. అవును.
వాళ్ళ శ్రమ వలన తాము ఎదుగుతున్నాం అనుకోరు, మేమిచ్చే డబ్బుల మీదన మీరు బ్రతుకుతున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది. ఈ రెండు ఒకదానికొకటి అనుసంధానం.
అంతే.
వీళ్ళు పని చేస్తే వాళ్ళకి మంచి సంపద వస్తుంది, వాళ్ళు దగ్గర సంపద ఉంటే ఇలా పని ఇవ్వగలరు.
హ్మ్. హ్మ్.
ఇది ఒకదానికొకటి అవినాభావ సంబంధం.
అవును. హ్మ్.
భార్య ఉంటే భర్తకి పిల్లలు, పిల్లోడైనా పిల్లైనా, భర్త ఉంటే భార్యకి పిల్లోడైనా పిల్లైనా, ఆడా మగ రెండు కలిస్తేనే ఇది.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఇది కూడా అట్లాంటిది వ్యాపారి వర్కరు యొక్క కాంబినేషన్.
అవును.
కానీ మా వల్లనే వ్యాపారి బ్రతుకుతున్నాడనే ధోరణేమో కమ్యూనిస్టుల ఆలోచన, అది ప్రోత్సహిస్తారు.
అవును. వర్కర్‌కే. హ్మ్. హ్మ్. హ్మ్.
మా వల్లనే కూలీ బతుకుతున్నాడు అన్నటువంటిదేమో ఈ పెట్టుబడిదారీ పార్టీలు, కమ్యూనిస్టు భాషలో చెప్పాలంటే తెలుగుదేశమా వైసీపీనా, ఈ నాయకుల యొక్క ఫీలింగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదే కాదు వ్యాపారస్తుల ఫీలింగ్స్ అట్ట ఉంటాయి సహజంగా.
హ్మ్.
ఈ
అందుకే కార్మికులు కర్షకులు అంటారు.
ఈ వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి వీళ్ళు డిమాండ్ చేయడం ప్రారంభించారు.
హ్మ్.
ఇంతకుముందు 3000 జీతం తీసుకునే వాళ్ళు ఇప్పుడు 5000 ఇస్తావా, 7000 ఇస్తావా, లేకపోతే నేను రాను.
హ్మ్.
ఇట్లాంటి స్టేజ్ వచ్చేటప్పటికి వీళ్ళు ఈ కోపం ఆ ఎదురుగుండా వాడిని తిట్టలేరు. తిడితే రేపు పని చేయడానికి మనిషి దొరకడు, ఇతనే చేసుకోలేడు కదా.
అంతే గదా! అవును. అంతే గదా!
కాబట్టి ఆ జీతాలు పెంచి పని చేయించుకున్నారు.
హ్మ్. <clears throat> అవును.
జీతం పెరిగిన ప్రతి నిమిషం, అతను ఆత్మాభిమానంతో కనబడిన ప్రతి నిమిషం, అంటే వాళ్ళకి ఎట్లా ఉండాలంటే తన దగ్గర పనిచేసే స్టాఫ్ ఆత్మ న్యూనతతో ఉండాలి, నిరంతరం వణుకుతూ ఉండాలి, లేదా బాంచొందర కాల్మొక్త అనేటట్టు ఉండాలి.
హ్మ్. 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 చేతులు కట్టుకొని. హ్మ్.
అలా లేకపోతే తట్టుకోలేరు వీళ్ళు.
అది. హ్మ్.
ఆ మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళకి ఇది నచ్చలా, అలాగని వీళ్ళని ఏమనలేరు.
హ్మ్. హ్మ్.
ఈ కోపం అంతా jagan మీదకి పోయింది.
హ్మ్.
jagan వల్లనే వీళ్ళకి బలుపు వచ్చింది, jagan వల్లనే వీళ్ళకి అహంకారం వచ్చింది అనేటటువంటి ఫీలింగ్తో jaganని ఓడగొట్టడంలో ఫస్ట్ ప్రాధాన్యం ప్రతి వ్యాపారస్తులు, నాకు తెలిసి 100కి 99 మంది వ్యాపారస్తులు ఓటేయాలి అతనికి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి వాస్తవంగా వాళ్ళకి jagan వలన రెండు బెనిఫిట్స్ అయినాయి.
హ్మ్.
ఈ దాన్ని ఏమంటారు, అధికార రాజ్ అంటారు. అంటే అధికార యంత్రాంగపు ఒత్తిడి, ప్రభుత్వ శాఖల యొక్క ఒత్తిడి, అది లేకుండా చేశాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు పన్నుగట్టు, పని అయిపోయింది అంతే, నీ వెంట పడలా పన్నీయలా అతను.
హ్మ్. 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 అవును.
రెండోది వచ్చేటప్పటికి వీళ్ళకి ఈ కాన్ఫిడెన్స్ ఇవ్వడం వల్ల వ్యాపారి దగ్గర ఇబ్బంది అయినా కూడా వీళ్ళు బ్రతకడానికి ఇబ్బంది పడలా.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఒక కొట్లో పనిచేసే గుమస్తాకి తన ఇంట్లో ఏ సమస్య వచ్చినా షాపు అతని దగ్గర అడ్వాన్స్ అడుగుతాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి, నా 7th class అప్పటి నుంచి ఊహ తెలుసుద్ది కదా, నా డిగ్రీ దాకా మా నాన్న పనిచేసే షాపు దగ్గరికి వెళ్ళి నాన్నని అడగాల, ఏదన్నా నాన్న ఇది కనుక్కోవాలంటే డబ్బులు అవుతాయి అని చెప్పేసి.
హ్మ్.
లేదా ఆయన ఊరు వెళ్తే ఆ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్తే మా నాన్న ఖాతాలో రాసుకుని ఇస్తారు అప్పు, నెలకింత జీతంలో కట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇలాగా షాప్ మీదనే డిపెండ్ అవుతాం,
హ్మ్. అవును.
ఓనర్ మీదన. ఇక్కడ ఆ డిపెండెన్సీ వలన ఆ పెట్టుబడి పెట్టాలిగా, అప్పు ఇవ్వడం అంటే వడ్డీ ఏం వేసుకోలేడు కదా మనకి వ్యాపారస్తుడు.
అవును. హ్మ్. అంతే. అవును.
ఆ వ్యాపారస్తుడు మరి తెచ్చుకోవాల్సిందే కదా అతను కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కడి నుంచినో.
హ్మ్. హ్మ్.
ఆ చాయిస్, ఆ ప్రాబ్లం లేకుండా చేశాడు ఇతను. ఎందుకని ఈ డబ్బులు వస్తున్నప్పుడు ఇంకా వాళ్ళని అడగడం ఎందుకు, అడ్వాన్సులు జరిగిపోయింది.
హ్మ్. అవును.
ఈ రెండు ప్రయోజనాలు ఆ వ్యాపారస్తుడికి అర్థమయ్యేలా చెప్పడం వైసీపీకి చేతకాల, అర్థం చేసుకోవడం వాళ్ళకి చేతకాల, నష్టపోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నది, వీళ్ళు ఈ కోణంలో నుంచి రివర్స్ వెళ్తున్నారు.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఉద్యోగిని వేధిస్తారు.
హ్మ్.
నువ్వు ఇంకా పిండు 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 అంటారు.
హ్మ్.
వీళ్ళు వ్యాపారస్తుని వేధించడం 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 చేస్తారు.
అవును.
ఇప్పుడు జిఎస్టీ అంటే ఎట్లాగొస్తుంది? నీ సంపాదన ఎంతైతే నీ బ్యాంక్ అకౌంట్లో కనబడుతుందో దాని మీద.
హ్మ్.
అలా కాకుండా అడ్వాన్స్ కట్టమంటాం ఏంటి?
అవును. అదే కదా!
లేకపోతే ఎప్పుడో నువ్వు 4 ఏళ్ల క్రితం 5 ఏళ్ల క్రితం ఎక్కడో ఏదో కొన్నావు, అది నాకు లెక్కల్లో చూపెట్టలేదు కాబట్టి ఇప్పుడు ఇయ్యి అన్నారు అనుకోండి, ఏమవుతుంది?
అడ్వాన్స్డ్ టాక్స్. హ్మ్. హ్మ్.
అది వేధింపు అవుతుంది.
హ్మ్. అంతే. అవును.
ఇక్కడ మీరు ఎప్పుడైతే అధికారికి టార్గెట్ ఇస్తారో, అధికారి ఏమి బ్యాంకులు కొలగొట్టి తేలేడు కదా, తన పరిధిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు వేధిస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. యెస్.
ఆ వేధింపు అనేటటువంటిది ప్రభుత్వానికి మైనస్ అవుతుంది.
అవును. హ్మ్.
సంపద సృష్టి అంటే గనులన్నీ ఖాళీగా పెట్టు కూర్చున్నారు.
హ్మ్.
70% గనులు తవ్వట్లా. ఎందుకు? ఓన్లీ రాజకీయ అవసరాల కోసం.
హ్మ్. అవును.
మనకి రాజకీయ నాయకుడు, మన రాజకీయ నాయకుడు వాళ్ళందరూ నా బానిసల్లాగా ఉండాలంటున్నారు. ఆ బానిసలుగా ఉండటానికి ఆ తవ్వేటటువంటి వాళ్ళు ఒప్పుకోవట్లా.
హ్మ్. హ్మ్.
ఆ సమస్య సాల్వ్ చేస్తే నీకు డబ్బులు వస్తాయే భారీగా. లేదు మొత్తం రద్దు చేసి ప్రభుత్వమే తవ్వు, ప్రభుత్వమే అమ్ము, ఐరన్ ఓరా క్వాడ్జా ఏ గనులైనా సరే బోల్డు డబ్బులు వస్తాయిగా ప్రభుత్వానికి.
హ్మ్. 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 అవును. అవును.
జస్ట్ తవ్వేవాడికి అవుట్ సోర్సింగ్ అంతే, ఈ డబ్బులన్నీ నువ్వే సంపాదించుకో, వస్తుంది కదా.
అంతే. అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇసుకది సరే అయిపోయింది, అది మొత్తం పార్టీ వాళ్ళే తినేస్తున్నారు డబ్బులు, జనాలకు అది ప్రభుత్వానికి డబ్బులు వస్తాయిగా, దాని ట్యాక్స్ అన్న వసూలు చేసుకోవచ్చుగా, దాని మీద ఏమైనా వసూలు అవుతుందా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
జిఎస్టీ లేదుగా.
హ్మ్. అవును.
ఇదివరకేంటి 750 కోట్లేమో అమ్మినందుకు డబ్బులు వచ్చాయి,
హ్మ్.
జిఎస్టీ వచ్చేది మళ్ళీ దాని మీద,
హ్మ్.
ఏది ఆ కొన్నందుకు అమ్మినందుకు రెండు రకాల దగ్గర దగ్గరగా 900 కోట్ల ఆదాయం వచ్చేది.
హ్మ్.
అది ఇప్పుడు లేదు కదా.
హ్మ్. అవును.
అట్లాంటివి మనకి ప్రజలకి ఇబ్బంది కలిగించని, మీకు చాణక్య అర్థనీతి చెప్తాడు చాణక్యుడు, ప్రజలకి నొప్పి తెలియకుండా తీసుకోవాలి, వాళ్ళ దగ్గర
హ్మ్. హ్మ్.
నొప్పి తెలియకుండా తీసుకోవాలి. ఆ చాణక్య నీతి నరేంద్ర మోడీ దగ్గర బాగుంటుంది. మీరు చూడండి, మీకు తెలియకుండానే మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు లేచిపోతాయి.
హ్మ్.
ఎట్లాగా?
అవును.
ఏటీఎంలో 5 సార్లకు మించి డ్రా చేస్తే మీకు తెలియదు, కట్ అయిపోతూనే ఉంటుంది, 22 రూపాయలు 23 రూపాయలు.
హ్మ్. హ్మ్. చార్జ్. అవును. అవును. అవును.
అట్లాగే మీ ట్రాన్సాక్షన్కి డబ్బులు తినేస్తున్నారు వాళ్ళు, మీకు తెలియదు అది రూపాయో 2 రూపాయలోనే.
హ్మ్. హ్మ్.
ఇలా కోటి మందిది కోటి రూపాయలు తెస్తే కోటి రూపాయలు అయిపోలే అక్కడ.
హ్మ్. అదే గదా! అవును.
ఇట్లా నొప్పి తెలియకుండా వేయడం ఎట్లాగో చాణక్య నీతిని మోడీ ఫాలో అవుతున్నాడు, ఈయన కూడా అది నేర్చుకోవాలా.
హ్మ్. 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 కానీ ఇప్పుడు టాక్సుల రూపంలో బాదుడేమన్నా మొదలవబోతుందా? IT మీద ఆర్జన మొదలెట్టండి అని చెప్పడం.
అంటే అదనంగా ఏముండదండి, అది వీళ్ళ చేతుల్లో ఏముండదు.
హ్మ్.
IT అన్నీ కూడా డెవలప్ చేస్తే, ఆ ఇండస్ట్రీస్ వస్తే అప్పుడు వాళ్ళ సేవల రంగం కదా, తొందరగా డబ్బులు వచ్చేస్తాయి.
హ్మ్. అవును.
ఐటీలో ఇప్పుడు ఆటోమేటిక్గా ట్యాక్స్ వస్తాయి కదా, అవన్నీ కూడా వాళ్ళు తొందరగా పరిశ్రమలు వస్తే ట్యాక్స్ కట్టం వస్తాయి అనేటటువంటి ఉద్దేశంతో చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అదేదో వాళ్ళని బాధమని అయితే కాదు నాకు తెలిసేది.
హ్మ్. హ్మ్.
కానీ మద్యం ద్వారా ఆదాయం పెరిగింది అంటున్నారు. ఇంకా పెంచడం అంటే ఏంటి సార్? ధరలు పెంచుతారా లేదంటే దాని మీద కూడా పన్నులు పెంచుతారా?
అంటే ఆదాయం పెరగడం అంటే వీళ్ళకి ఏమన్నా మొదటి నెలలో వచ్చిన దానికంటే ఇప్పుడు వస్తుందేమో, గత ప్రభుత్వానికంటే ఎక్కువ వచ్చిందో లేదో చెప్పట్లేదు ఆంధ్రజ్యోతి వార్తలు తప్పించి.
అవును.
వాస్తవంగా ఇదివరకు 25,500 కోట్లు ఎంత వచ్చేది ఏడాదికి.
మొన్న కూడా ఏదో ఒకటి రాశారు ఆంధ్రజ్యోతిలో అనుకుంటా, ఏదో 14% ఎంతో ట్యాక్స్ పెరిగింది, వచ్చింది ఆదాయం.
అదే అనేది జ్యోతిలే రాశారు, అంతకంటే పెరిగింది అని చెప్పేసి. అది నిజమో కాదో తెలియదు, అధికారికంగా చెప్పాలి కదా.
అవును.
ఏమన్నా పేపర్లు అట్ట రాసి అధికారికంగా ఏమన్నా తగ్గుతుందేమో ఇన్కమ్. నేను విన్నది ఏంటంటే చాలా చోట్లన ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారికి వాటాలు, లేదా పార్టీ ఇన్ఛార్జి గారికి వాటాలు, అధికారులకు లంచాలు ఇవన్నీ ఇవ్వలేక ఆ భారాలన్నిటికీ ఒక కొత్త పరిష్కారం కనుక్కున్నారట.
అవును.
బెల్ట్ షాపుల దగ్గర నుంచి డబ్బులు సంపాదించుకోవడం.
ఆహా.
రెండవది, కొన్ని కొన్ని బ్రాండ్లు గోవాలోనో కర్ణాటకలోనో ఎక్కడో తయారైనవి వితౌట్ ట్యాక్స్ ఇస్తారట.
వసూళ్ళు.
అక్కడ వితౌట్ ట్యాక్స్ అంటే 50-55 రూపాయలు ఉంటుందట. అది తీసుకొచ్చేసి ఇక్కడ 150 రూపాయలు, 120 నుంచి 150 రూపాయలు పలుకుద్దట. అంటే ఒరిజినల్ రేట్ అది. ఆ రేటుకి అమ్ముతున్నారట. ఇది కూడా అధికార పక్షానికి సంబంధించినటువంటి వాళ్ళే దీంట్లో కీరోలు పోషిస్తున్నారట.
ఆహా.
వాళ్ళే ఈ వ్యాపారులకు ఇస్తారట అవి.
ఓకే.
మళ్ళీ అంటే మొదట్లో వీళ్ళు వ్యాపారాలు తెచ్చుకున్నారట. ఏంటి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది అనేది కనుక్కుని మీరు చేయడానికి వీల్లేదని అధికారుల ద్వారా ఒత్తిడి తెచ్చి వీళ్ళు తెప్పించడం ప్రారంభించారట. వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వపు ఆదాయానికి గండి కొడుతున్నారట. ఇది నిజమో కాదో మనకు తెలియదు, విన్నా నేను.
అదే.
నిజమైతే అది ఆపాలి, అది ప్రభుత్వానికి పోయే డబ్బులు.
అవును.
అట్లాంటిది ఏదన్నా చెప్పారా తెలియదు మనకి.
రైట్. రైట్. ఇందులో మరొక అంశం సార్, మరో కీలకమైన అంశం, మే నెల ఆల్రెడీ ఎప్పటి నుంచో మనం చెప్పుకున్నాం. మే నెల అంటే ఇక ఆ సూపర్ 6 హామీలకు సంబంధించి కీలక హామీలు అమలు చేసేస్తారు. బాబు గారు కూడా ప్రకటించారు, అన్నదాత సుఖీభవ ఏమో కేంద్ర ప్రభుత్వం ఇచ్చి డబ్బు చేస్తాం, అలాగే తల్లికి వందనం కూడా ఇచ్చేస్తాం అనేది. ఇప్పటికొచ్చి ఇంకా ఆ కౌలు రైతులకి, ఎందుకంటే మన అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పింది అదే, కౌలు రైతులకు కూడా ఈసారి మేము డబ్బులు ఇచ్చేస్తాం వాళ్ళకి అనేది. ఇంకా ఆ కౌలు రైతులకి ఇవ్వాల్సిన ఆ కార్డులే ఇంకా జారీ చేయలేదట. నిన్న అనగాని సత్యప్రసాద్ ఆయన చెప్పింది ఏంటి అంటే, వచ్చే నెల నుంచి ఇస్తాం ఈ రెండు పథకాలు అనేది ఆయన సింపుల్ గా చెప్పుకొచ్చారు. అంటే ఇక ఈ నెలలో లేవు అనేది ఒక క్లారిటీయా? ఎందుకంటే ఇప్పుడు ఆ అధికారులందరినీ పంపిస్తున్నారు 21, 22, 23 తేదీల్లో. తర్వాత ఇదే నెలలో కడపలో మహానాడు కార్యక్రమం చేస్తున్నారు. ఆ హడావుల్లోనే ఉన్నారు తప్ప ఇంక ఈ పథకాలు పక్కెళ్ళిపోయినట్టేనా?
నేను మొదటే చెప్పా ఇంత ముందే, 45,000 కోట్లు ఏడాదికి ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అది ఒక ఏడాది ఆగిపోయినట్టు. ఇక్కడ
అవును, అయిపోయినట్టే. ఇంకా రేపు జూన్ వచ్చిందంటే ఏడాది అయిపోయినట్టే.
45,000 కోట్లు మిగిలినాయి. ఆ 45,000 కోట్లు వీళ్ళు వాడేసుకున్నారు. అది బిల్లుల రూపంలో పాత బిల్లులు బకాయిలు తీర్చడమా, లేకపోతే కనుక అదేది పాత వాటికి సంబంధించినటువంటి పనులు చూడటమా, లేదా అమరావతికి టర్న్ చేసుకోవడమా, 45,000 కోట్లు మిగిలిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పు చేయలేదా?
అవును. అంటే ఆ!
గతం కంటే అప్పు ఎక్కువ చేశారు, jagan టైంలో కంటే అప్పు ఎక్కువ చేశారు.
హ్మ్. హ్మ్.
అదే టైంలో ప్రయోజనాల పరంగా ఇది కాకపోతే డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో ఖర్చు పెట్టామని చెప్తారు వీళ్ళు. ఇది నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఒక ఏడాది ముగిస్తే 45,000 మిగిలిపోయినట్టే కదా ప్రభుత్వానికి.
హ్మ్.
అన్నీ కలిపి లెక్కేస్తే ఇతరత్రా ఈ రైసుల్లో వాటిట్లో ఇచ్చేవన్నీ కలిపి దాదాపు 50-60 వేల కోట్లు మిగిలినట్టు.
హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు రైసులో సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం రూపాయి భరించాలి, అప్పుడు రూపాయి కిలో బియ్యం కదా అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
దాని తర్వాత ఉచిత బియ్యం చేసింది కరోనా తర్వాత లాస్ట్ ఇయర్ కేంద్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు కూడా మిగిలినాయి కదా వీళ్ళకి.
హ్మ్. అవును.
కాబట్టి అవన్నీ మిగిలినవి వాడుతున్నారు వీళ్ళు, వేరే పర్పస్కి వాడుకుంటున్నారు. ఒక ఏడాది అయిపోయింది, ఇప్పుడు రెండో ఏడాది.
హ్మ్.
ఇంకొకటి మీరు అన్నారు కౌలు కార్డులు అన్నటువంటి, నేను గతంలో చెప్పే ఇప్పుడు చెప్పే ఎప్పుడు చెప్తా, అదొక డ్రామా నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కౌలు రైతుకి సంబంధం లేకుండా కౌలు రైతుకి ఇవ్వడం అంటే కొరివితో తలగొక్కోవడం, రాజ్యాంగ విరుద్ధం.
అంతేనా? హ్మ్. హ్మ్.
రేపు పొద్దున కోర్టుకి పిలిచి నుంచో పెడతారు, ఒంగో పెడతారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా భూమి ఒకళ్ళ కౌలుకి ఇచ్చా నేను,
హ్మ్.
ఆ కౌలుదారికి చట్ట ప్రకారం ఇస్తే కనుక 7 ఏళ్ళు అయిన తర్వాత ఆ భూమిని నేను తీసుకోవడానికి కూడా హక్కు లేదు, అతను వద్దంటే వదిలేస్తేనే తీసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది, అతను ఒకవేళ నేను అమ్మాలనుకుంటే అతనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, అతను ఇవ్వగలిగినంత అమౌంటే తీసుకోవాలి.
హుహు. హ్మ్.
కాదు అనుకుంటే ఆర్బిట్రేషన్కి వెళ్ళాలి, మధ్యవర్తిని పెట్టుకుని.
హ్మ్. హ్మ్.
అంటే 25 లక్షల రూపాయల పొలాన్ని అతను 10 లక్షలు ఇవ్వగలనంటే, అది కూడా దశల వారీగా ఇవ్వగలనంటే దాన్నే తీసుకోవాలి. ఈ దరిద్రపు చట్టం తయారు చేసింది మన రాజకీయ నాయకులే, మన పాలకులే.
హ్మ్. హ్మ్. హుహు.
ముందు ఆ చట్టం మార్చకుండా ఎవరు రాసియ్యరు.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా నా దగ్గర ఒక ఎకరం పొలం ఉందంటే నేను కౌలు రాసి ఇవ్వడానికి నాకేం ప్రాబ్లం లేదు, ఈ 4 రూపాయలు వాళ్ళు తీసుకుంటారులే అని.
హ్మ్. అవును.
కానీ ఎందుకు ఇవ్వరంటే చట్టబద్ధమైన హక్కులు కౌలు రైతుకి ఎక్కువ ఇచ్చారు రైతు కంటే కూడా.
హ్మ్. హ్మ్.
కౌలు రైతు చట్టం మార్చాలి నువ్వు,
హ్మ్.
అప్పుడు ప్రాబ్లం ఉండదు. కానీ ఈ చట్టం మార్పు ఒక రాష్ట్రం చేతిలో ఉందా?
హ్మ్.
వీళ్ళు చట్టం చేస్తే మళ్ళీ కేంద్రం అప్రూవ్ చేయాలి, దేశవ్యాప్తంగా అమలు అవ్వాలి.
హ్మ్. అవును.
చాలా పెద్ద తతంగం, అది ఎవడి వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
కేంద్రం మార్చడానికి ముందుకు రాదు, ఎందుకంటే మారిస్తే దేశవ్యాప్తంగా రైతులకు అన్యాయం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రైతు కంటే కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు దేశంలో జనాభా, ఈవెన్ మనకైనా సరే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రైతులు మొత్తం మీద ఒక 10 లక్షల మంది ఉన్నారనుకోండి, కౌలు రైతులు కోటి మంది ఉంటారు.
హ్మ్.
హ్మ్.
ఒక 10 ఎకరాలు ఉందంటే ఒక ఎకరం ఒకళ్ళు, ఇంకొక ఎకరం ఇంకొకళ్ళు అట్ట చేసుకుంటారు.
హ్మ్.
ఒక రైతు అయితే ఒకళ్ళే ఉంటారు 10 ఎకరాలకి. ఇట్లాంటి సిచ్యుయేషన్లో కౌలు రైతుల్లో, అందులో రైతు కూలీలు ఎక్కువ కౌలు రైతుల్లో, కాబట్టి రైతు కూలీల ఓట్లు ఎక్కువ ఉంటాయి రైతు కంటే కూడా.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అందుకనే మీకు ఉపాధి హామీ పథకాన్ని ఎవడూ రద్దు చేయడు.
హ్మ్.
ఏ పని జరగకపోయినా కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతున్నా అది చెయ్యరు.
హ్మ్.
కౌలు రైతు చట్టం అనేటటువంటి తెస్తే రైతులు ఒప్పుకోరు, తేకపోతే వీళ్ళు ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నడుస్తూనే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఆ కార్డు ఇవన్నీ పై పై స్టేట్మెంట్లు ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఒక 10 లక్షల మంది ఉన్నారంటే అందులో 30,000 50,000 లక్ష ఇస్తే గ్రేట్ 10% కౌలు కార్డులు ఇస్తే అది ఒప్పుకునేటటువంటి వాళ్ళకి, మిగతా వాళ్ళకి రాదు.
హ్మ్. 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 ఇక ఈ తల్లికి వందనం కూడా ఈ ఏడాది అంటే ఇప్పుడు లేనట్టా? లేదంటే మళ్ళీ ఏమన్నా మాట్లాడతారంటారా?
ఒక ఏడాది అయిపోయింది, ఈ ఏడాది ఇస్తారేమో లోకేష్ కూడా చెప్పారు కాబట్టి.
అయిపోయింది. హ్మ్.
విద్యా దీవెన ఒక ఏడాది లేచిపోయిందా, ఆ బిల్లులు పెండింగ్ ఉన్నాయా?
అవును. హ్మ్. అవును.
ఒకటి ఇప్పుడు విద్యా సంస్థల వాళ్ళందరూ jagan మీద వ్యతిరేకతతో చంద్రబాబుకు ఓటేశారు, వాళ్ళ పిల్లల తల్లిదండ్రులతో కూడా ఓటేయించారు.
అవును. హ్మ్.
ఎందుకని అంటే ఆ తల్లుల అకౌంట్లో డబ్బులు వేయడం వల్ల.
హ్మ్.
మా అకౌంట్లో డబ్బులు పడ్డాయని తల్లులు jagan ఓటేలా, కానీ jagan మా విద్యా వ్యవస్థ నాశనం చేస్తున్నాడంటూ ఈ తల్లిదండ్రులు ఒప్పించి వీళ్ళ చేత నెగిటివ్గా ఓటేయించడంలో విద్యా సంస్థల వాళ్ళు కీలక పాత్ర పోషించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఓ సమస్య, అడ్మిషన్స్ తగ్గుతాయి ఇట్లాంటి పరిస్థితులు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నా దగ్గర డబ్బులుంటే ప్రైవేట్ స్కూల్కి పంపిస్తా, లేకపోతే గవర్నమెంట్ స్కూల్కి పంపించుకుని చదువుకుంటా.
హ్మ్. హ్మ్.
అప్పుడు గవర్నమెంట్ స్కూల్కి అడ్మిషన్స్ పెరుగుతాయి, లోకేష్ గారికి క్రెడిట్ వస్తుంది.
హ్మ్.
అదే డబ్బులు ఇస్తే ప్రైవేట్ స్కూళ్ళల్లో పెరుగుతాయి.
హ్మ్.
ఇది కూడా లెక్క ఉంటుంది ఇందులో.
అంతే కదా! అవును. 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 హ్మ్. ఒక రకంగా అంటే వాళ్ళు కూడా సఫర్ అవుతారు కదా! తల్లిదండ్రులు ఎక్కడ జాయిన్ చేయాలో తెలియక, డబ్బులొస్తాయో రావో తెలియక లేట్ అయ్యే కొద్దీ.
ఇది ఖచ్చితంగా భరించాల్సిందే. ఇచ్చినోడిని ఏం వద్దనుకున్నాం కదా,
హ్మ్. అవును. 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 అంటే ఒకటిసారి ఏంటి అంటే మెయిన్ భారం అయిపోతుందా? ఇదొక్కటేనా కారణం? అంటే వాస్తవానికి రాజధానికి 49,000 కోట్లు రాజధానికి తరలించాల్సిన అవసరం ఏముంది? రాజధానికి కావాల్సిన నిధులు ఆల్రెడీ కేంద్రం ఇస్తుంది. బ్యాంకుల నుంచి అప్పులు చేస్తున్నారు. కానీ సంక్షేమం.
రాజధానికే చేశారనే ఉంది, దానికి రాజధానికే పంపించారు అని ఒక్కటే అనుకోవడానికి లేదు, ఇంకా దేనికైనా పంపించి ఉండొచ్చు.
హ్మ్.
పాత బిల్లులు బకాయిలు చెల్లిస్తున్నారు, చాలా రకాలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఏంటనేది కూడా బయటికి చెప్పట్లేదు కదా. ఇదివరకు jagan విషయంలోనైతే ప్రతి రూపాయికి లెక్క రాసేవాళ్ళు, ఇప్పుడు అది ఎవరు రాయట్లేదు.
అవును. హ్మ్. హ్మ్. అంటే స్టార్టింగ్‌లో పవన్ కళ్యాణ్ గారు అన్నది కూడా అదే కదా! ఇక నుంచి ఏ ఏ నిధులు దానికే కేటాయిస్తాం. ఒకదాన్ని ఒకడు వాడం అని ఆయనే ఓపెన్‌గా చెప్పారు కదా! అప్పట్లో. ఇప్పుడు మాత్రం
అంటే రాజకీయ ఉపన్యాసాలు బాగుంటాయి ఎలక్షన్స్కి ముందు. ఇప్పుడు ఆ లెక్కన ఆయన వాలంటీర్లందరినీ కంటిన్యూ చేస్తాం, 10,000 ఇస్తామని కూడా ఆయనే చెప్పారు.
అదే. అవును. హ్మ్.
లేదు కదా.
అవును. అవును.
కానీ జరగలేదు. రైట్, చూద్దాం. మొత్తానికి మే నెలలో చాలా కళ్ళగా అన్నారు ఈ సూపర్ 6 హామీలకు సంబంధించి పథకాలకు సంబంధించి వచ్చేస్తాయని. కానీ ఇప్పుడు అవి వచ్చేలాగైతే కనిపించట్లేదు. దాదాపుగా 15 రోజులు అయిపోయింది, ఇంకా సగం నెల ఉంది. రకరకాల కార్యక్రమాలు బిజీలో అయితే మాత్రం కూటమి ప్రభుత్వం గడిపేస్తోంది. చిన్న హింట్ అయితే ఇచ్చారు అనగాని సత్యప్రసాద్, ఈ నెలలో అవ్వదు వచ్చే నెలలో ఇస్తామని మంత్రి గారే స్వయంగా చెప్పారు. దీంతో ఇంకా అవి ఆ మే నెల అనేది ఒక కలగానే మిగిలిపోతుందా? జూన్ లోనైనా ఆ పథకాలు విడుదల చేస్తారా? లేదు ఇప్పుడు ఈ ఆదాయ మార్గాలు వెతుకుతున్నారు కదా, ఆదాయం పెరిగిన తర్వాత అప్పుడు ఇస్తామంటారా? ఏం చెప్తారు ఏంటనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.